రాష్ట్రంలో అవినీతి ఉద్యోగుల చిట్టా లేదు, ఎవరెవరు చిక్కారో మా దగ్గర సమాచారం లేదు. ఆర్టీఐ దరఖాస్తునకు ఏసీబీ కేంద్ర కార్యాలయం సమాధానం. అవినీతి కేసులలో ఏ ఏ ప్రభుత్వ శాఖల అధికారులు ఏసీబీకి చిక్కారనే సమాచారం మా దగ్గర లేదు. ఈ విషయం తెలుసుకునేందుకు డేటాను విశ్లేషించి పరిశోధించాల్సిన అవసరం ఉంది. అందుకే సమాచారం ఇవ్వడం లేదు అని ఏసీబీ కేంద్ర కార్యాలయం ఒక ఆర్టీఐ దరఖాస్తునకు సమాధానం ఇచ్చింది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వ అధికారంలోకి వచ్చి అప్పటి నుంచి కూడా ఈ ఏడాది ఏప్రిల్ పది వరకు కూడా వివిధ ప్రభుత్వ శాఖలకు చెందిన ఎంతమంది అవినీతి అధికారులు ఏసీబీకి చిక్కారు, వారి వద్ద లభించిన మొత్తం అవినీతి డబ్బు ఎంత, ఏసీబీకి చిక్కిన ప్రభుత్వ అధికారుల పేర్లలో సహా పేర్లతో సహా శాఖల వారీగా వివరాలు తెలపండి అని చెప్పేసి యూత్ ఫర్ యాంటీ కరప్షన్ సంస్థ ఏసీబీని అయితే సమాచార హక్కు చట్టం కింద ఏప్రిల్ తొమ్మిదిన కోరింది. దీనికి సమాధానంగా ఏసీబీ కేంద్ర కార్యాలయ పరిపాలనాధికారి పి రాఘవరావు లిఖితపూర్వక సమాచారం అయితే ఇచ్చారు. దరఖాస్తుదారులు అడిగిన సమాచారం ఇవ్వలేదని, సమాచారంపై అప్పీలేట్ ఉంటే ఏసీబీ సమా ఇక్కడ సమాచార హక్కు చట్టం appellate authority deputy director D Kamalakar Reddy appeal అయితే చేయాలని కూడా సూచించారు. సమాచారం లేదనటం సరికాదు. ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో పనితీరు గురించి ప్రజలకు తెలపాల్సిన అవసరం అయితే ఉంది. అందుకే కేంద్ర ప్రభుత్వం సమాచార హక్కు చట్టాన్ని అయితే తీసుకొచ్చింది. తెలంగాణ ఏసీబీ కార్యాలయం ఇటీవల పెద్ద ఎత్తున ఏసీబీ దాడులు చేస్తుంది. సంవత్సర కాలంలో ఎంతమంది అధికారులను పట్టుకున్నారు, ఎంత డబ్బు దొరికింది అని సమాచార హక్కు చట్టం కింద దరఖాస్తు చేసే సమాచారం ఇవ్వలేదని ఖరాఖండిగా చెబుతున్నారు. వారి కార్యాలయంలో ఏం జరుగుతుందో ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. కానీ ఏసీబీ మాత్రం ఇచ్చిన సమాధానం అయితే సరిగ్గా లేదని చెప్పేసి అంటున్నారు. సో ఏది ఏమైనా తెలంగాణలో దారి ముఖ్యంగా ఒక ఏడాది పాటు, ఏడాది పైనే ఏడాదిన్నర పాటు ఉద్యోగులకు సంబంధించి అవినీతి చట్టా అయితే మొత్తం బయటకు లాగాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారనమాట. సో ఇది ఊహించే ఉద్యోగులకు సంబంధించి కొంతవరకు ఊహించని షాక్ అనే చెప్పుకోవచ్చు. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.